మీరు చూస్తున్నది నిజమే, ఏఐ వీడియోలు కాదు. వీడియోలు ఉన్నది నిజమైన సంజయ్ అన్నే, నిజమైన పాడి కౌశిక్ అన్ననే. అదేంది ఉప్పు నిప్పులే చిటపటం అనుకునే రెండు పార్టీల లీడర్లు ఒక్కతానిట్లా ఒక్క పార్టీ లీడర్ల లెక్క కానొస్తురేందని మీకు వంద అనుమానాలు బుర్రల గిరున తిరుగుతుండొచ్చులే. అయితే నిన్న కౌశిక్ అన్న నియోజకవర్గంలో ఉన్న వీణవంక మండలంకెళ్ళి అభివృద్ధి కార్యక్రమాల ఓపెనింగ్ చేద్దామని పోయిండు బండి సంజయ్ అన్న. ఇక పాడి కౌశిక్ అన్న ఎమ్మెల్యే కాబట్టి ఆయన కూడా వచ్చిండు. ఇక ఆ టైంలో అక్కడి పబ్లిక్ కౌశిక్ అన్నను సంజయ్ అన్నను మంచిగా ఎదుర్కొని గులాబీ కండువేమో సంజయ్ అన్న గప్పిరు, కాషాయం కండువేమో కౌశిక్ అన్న గప్పిరు ఇట్లా. ఇక కౌశిక్ అన్న నుండి అరే గులాబీది నాకు అన్న కాషాయం కప్పెడుతుండే అని కారెడ్డం ఆడిండు. దాంతో ఆడున్న అందరు కిల్ల కిల్ల నవ్వబట్టిరు. ఓట్లప్పుడే రాజకీయాలు, అభివృద్ధి పనికాడ కాదు, అందరం ఒకటే అనుకుంటా సంజయ్ అన్న చెప్పుకరాబట్టిండు. నిజానికి కూడా రాజకీయాలంటే గిట్లనే ఉండాలి కదా, అంతేగాని అలకదక్కువ మాటలు మాట్లాడుకొని ఇంట్లున్న ఆడోళ్ళను బయటేసి తిట్టుకుంటా పంచాదులు పెట్టుకుంటే ఏమొస్తుంది?